Telugu ప్రేక్షకులకు సుడిగాలి సుధీర్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. మ్యాజిక్ షోలతో మొదలై జబర్దస్త్ స్టేజ్పై స్కిట్స్ తో హడావుడి చేసి వెండి తెరపై హీరోగా, షోలకు హోస్ట్గా ఎదుగుతూ వచ్చారు. ఆడియన్స్ ను కడుబొబ్బ నవ్వించేందుకు ఏ స్థాయికైనా వెళ్లే సుధీర్ ఎప్పుడూ వివాదాలకు మాత్రం పోలేదు. ఎవరిని కూడా నొప్పించే విధంగా, వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా మాత్రం స్కిట్స్ అస్సలు చేయలేదు. అలాంటి సుడిగాలి సుధీర్ తాజాగా ఓ వివాదంలో చిక్కుకున్నారు. దీంతో ఒక్కసారిగా సుధీర్ ని అరెస్ట్ చేయాలనే వార్తలు హల్చల్ అవుతున్నాయి. అసలు సుధీర్ చేసిన తప్పేంటి, ఆ వివాదం ఏంటి, వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ సుధీర్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. తాజాగా ఫ్యామిలీ స్టార్ షోకి హోస్ట్ గా చేస్తూ ఉన్నారు. సుధీర్ యాంకర్ రవితో పాటు ఈ షోలో హోస్ట్ గా చేయగా స్క్రిప్ట్ ప్రకారం స్టేజ్ పైకి నందీశ్వరుడి విగ్రహాన్ని తీసుకువచ్చారు. సాధారణంగా శివుడి ఆలయంలో నందీశ్వరుడు తల పైభాగం నుంచి శివుడిని చూసి భక్తులు తరిస్తూ ఉంటారు. కానీ ఈ షోలో మాత్రం సుధీర్ నందీశ్వరుడు తలభాగం మీదుగా నటి రంభాని చూస్తుండగా తన వెనకాలే ఉన్న రవి, ఏంటి బావా స్వామివారి దర్శనం అయ్యారా అంటే అందుకు సుధీర్ నాకెందుకు అమ్మవారు దర్శనం అవుతుంది అంటూ రంభాని చూసి ప్రేమతో మురిసిపోగా ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో ఆ వీడియోను చూసిన వారంతా హిందూ దేవులను అవమానించడం అందరికీ అలవాటైపోయిందని, పవిత్రమైన నందీశ్వరుడు తల మీదుగా చూస్తే వీరికి రంభ కనిపిస్తుందా అంటూ వ్యూస్ కోసం, టీఆర్పీ రేటింగ్స్ కోసం దేవుళ్లపై కూడా కామెడీ స్కిట్స్ రాసే వాళ్ళపై, అందులో యాక్ట్ చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటే ముందు ముందు ఇలాంటివి జరగకుండా చేయొచ్చని సోషల్ మీడియాలో కొంతమంది తమ నిరసనలను తెలియజేయడంతో ఇప్పుడు ఈ న్యూస్ అన్ని చోట్ల హల్చల్ అవుతుంది. నిజంగానే సుధీర్ ను అరెస్ట్ చేయబోతున్నారా? తినడానికి తిండి లేని స్థాయి నుంచి ముప్పై కోట్ల ఆస్తిని ఎలా సంపాదించారు? మల్లెమల టీంకి సుధీర్ కి ఉన్న విభేదాలేంటి? రష్మికి సుధీర్ కి మధ్య ఏం జరిగింది? నమ్మలేని నిజాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సుధీర్ ఆనంద్ భయానా అలియాస్ సుడిగాలి సుధీర్. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఏడు మే పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ లోని కళింగపాలెంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి దేవానంద్ భయానా, తల్లి నాగరాణి. ఇతనికి రోహన్ అనే తమ్ముడు, శ్వేత అనే అక్క కూడా ఉన్నారు. ఇక సుధీర్ తండ్రి కళింగపాలెంలో ఒక సినిమా థియేటర్ లో మేనేజర్ గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. సుధీర్ తన స్కూలింగ్ ని ఎల్లప్రోలు పాపనయ్య స్కూల్లో చదివారు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న సుధీర్ కి చిన్నప్పటి నుంచి డాన్స్, సింగింగ్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉండడంతో తన తల్లిదండ్రులు ఇతన్ని భరతనాట్యం డాన్స్ ఇన్స్టిట్యూట్ లో చేర్పించారు. అలా ఒకవైపు డాన్స్ ట్రైనింగ్ తీసుకుంటూనే మరోవైపు తన మేనమామ దగ్గర మ్యాజిక్ ని కూడా నేర్చుకునేవారు. అలా ఐదో తరగతి చదివేటప్పుడు సుధీర్ తన మేనమామ దగ్గర నేర్చుకున్న ఒక మ్యాజిక్ ను చేసి చూపించగా అందుకు స్కూల్లో మంచి అప్రిషియేషన్ రావడంతో అప్పటి నుంచి classical dance, singing, magic show పోటీల్లో పాల్గొని అనేక బహుమతులను కూడా గెలుస్తూ ఉండేవారు. అంతేకాకుండా సుధీర్ తన మాటలతో అందరినీ నవ్విస్తూ అలరిస్తూ ఉండడంతో తన స్నేహితులంతా నీకున్న టాలెంట్ కి సినిమాలోకి వెళ్తే పెద్ద యాక్టర్ అవుతావని ఎంకరేజ్ చేయడంతో సుధీర్ కి కూడా సినిమాల్లోకి వెళ్లాలనే కోరిక ఏర్పడింది. కానీ చదువులో అంతంత మాత్రమే ఉన్న సుధీర్ ఇంటర్లో ఫెయిల్ అవ్వడంతో ఏం చేయాలో తెలియక మేంలోనే సుధీర్ తండ్రికి యాక్సిడెంట్ అయి కాలు విరిగి మంచాన పడడంతో ఇంటి బాధ్యతలన్నీ పెద్ద కొడుకైన సుధీర్ పైనే పడ్డాయి. ఇక అలా తన డాన్స్ క్లాస్ ద్వారా సంపాదించే డబ్బు కుటుంబ పోషణకు సరిపోకపోవడంతో హైదరాబాద్ కు వెళ్లి సినిమాలు ట్రై చేసి బాగా డబ్బు సంపాదించాలనుకున్నారు. తన మ్యాజిక్ స్కిల్స్ ని చూపించి తనకు తెలిసిన వారి ద్వారా రెండు వేల ఆరులో రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చి టూరిస్టులకి మ్యాజిక్ షో చేసి అలరించి మ్యూజిషియన్ పనిలో జాయిన్ అయ్యారు. అలా రెండు సంవత్సరాలు అక్కడే పనిచేస్తూ కొంతవరకు కుటుంబాన్ని ఆర్థికంగా సహాయపడిన సుధీర్ మాత్రం ఫైనల్ గా తన లక్ ని సినిమా ఇండస్ట్రీలో ట్రై చేయాలనుకున్నారు. తినడానికి తిండి లేక బస్ స్టాపుల్లో మ్యాజిక్ షోస్ జరిగే ప్లేసెస్ లోనే నిద్రపోయేవాడు. అలా రెండు సంవత్సరాలు గడవగా ఒక లోకల్ ఛానల్ కొత్తగా స్టార్ట్ అవుతుందని, అందులో స్పెషల్ టాలెంట్ ఉన్న వారిని హైర్ చేసుకుంటున్నారని తెలుసుకున్న సుధీర్ అక్కడికి వెళ్లి ఆడిషన్ ఇవ్వగా ఇతని మ్యాజిక్ టాలెంట్ ని చూసి వారు ఫిదాయి సుధీర్ తో స్ట్రీట్ మ్యాజిక్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారు. ఇక అదే షోలో రామ్ ప్రసాద్, ప్రదీప్ కలవడం, అలా వీరు ముగ్గురు అప్పటి నుంచి ఫ్రెండ్స్ గా ఉంటూ కలిసి కొన్ని షోస్ చేస్తూ మూవీ ఆడిషన్స్ కూడా వెళ్తూ ఉండేవారు. ఇక ఇదేలా ఉంటే ఎప్పుడైతే రెండు వేల పదమూడులో జబర్దస్త్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందో అందులో ఒక టీం కి వేణు టీం లీడర్ గా ఉండేవారు. అలా వేణు రామ్ ప్రసాద్ కి మంచి స్నేహితుడు అవడంతో అతనితో కలిసి ఒక స్కిట్ ను చేయాలని అడగగా ఆ సమయంలో రామ్ ప్రసాద్ బిజీగా ఉండడంతో తన ప్లేస్ లో సుధీర్ ని పంపించడం జరిగింది. ఇక ఆ స్కిట్ లో సుధీర్ వేణుతో కలిసి ఆటో డ్రైవర్ గా చేయగా మొదటి స్కిట్టే బాగా హిట్ అవ్వడంతో అప్పటి నుంచి సుధీర్ వేణు టీంలో కొనసాగడం జరిగింది. అంతేకాకుండా సుధీర్ కి జబర్దస్త్ షోలో నాగబాబుతో పెరిగిన స్నేహం కారణంగా నేను శైలజ, సుప్రీం, మిడిల్ క్లాస్ అబ్బాయి అనే మూవీస్ లో కూడా యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇక అలా సుధీర్ కి సిల్వర్ స్క్రీన్ లో కొంతవరకు గుర్తింపు రావడంతో మల్లెమాల టీం టీఆర్పీ పెంచే దృష్టితో సుధీర్ రష్మిల మధ్య కెమిస్ట్రీని వర్కౌట్ చేయాలని కొన్ని స్కిట్స్ ను ప్లాన్ చేయడం, అలా వీరిద్దరూ లవ్ లో ఉన్నట్లు చూపిస్తూ జనాల్లో ఎక్సైట్మెంట్ పెంచడంతో జబర్దస్త్ షో టీఆర్పీ రేటింగ్ అమాంతంగా పెరిగిపోయింది. అంతేకాకుండా వీరిద్దరూ ఢీ జోడీలో కూడా హోస్ట్ గా చేయగా త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని అందరూ అనుకున్నారు. ఇక ఈ క్రేజ్ ను ఉపయోగించుకుని మల్లెమాల టీం సుధీర్ రష్మితో బ్యాక్ టు బ్యాక్ స్కిట్స్ ను చేస్తూ ఉండడంతో తన ద్వారానే మల్లెమాల టీం బాగా డబ్బు సంపాదించుకుంటున్నారని సుధీర్ వారితో తనకు ప్రతి స్కిట్ కు రెమ్యునరేషన్ పెంచాలని, లేకపోతే తను చేయనని కండిషన్ పెట్టగా ఆ షో నిర్మాత అయిన శ్యాంప్రసాద్ కి సుధీర్ అప్రోచ్ అయిన విధానం నచ్చగా అతని ప్లేస్ లో వేరే వారిని తీసుకురావాలనుకున్నారు. ఇక ఈ విషయం సుధీర్ కి ఎలాగోలా తెలియడంతో ఈటీవీని వదిలి మా టీవీలో జాయిన్ అయి బ్యాక్ టు బ్యాక్ షోస్ ను చేయడం జరిగింది. అలా తనకు వచ్చిన పాపులారిటీతో కొంతమంది తనను హీరోగా పెట్టుకుని సినిమాలు చేయాలని సుధీర్ ను అప్రోచ్ అవ్వగా అలా వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవాలనుకున్నారు. అలా మొదటిగా సాఫ్ట్వేర్ సుధీర్ అనే మూవీని ద్వారా హీరోగా అరంగేట్రం చేయగా అప్పటికే తనను ప్రతిరోజు స్మాల్ స్క్రీన్ లో చూస్తూ ఉండడంతో సుధీర్ ని సిల్వర్ స్క్రీన్ పై చూసేందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో మొదటి మూవీ ఫ్లాప్ అయింది. అలా తర్వాత సుధీర్ కు త్రీ మంకీస్ అనే మూవీలో కూడా ఆఫర్ రాగా ఆ మూవీ కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత వాంటెడ్ పండుగాడు, గాలివోడు, కాలింగ్ సహస్ర అని ఆరు మూవీస్ లో హీరోగా చేసిన వాటి ద్వారా ఇతనికి ఎటువంటి ప్రయోజనం కలగకపోవడంతో మరికొన్ని వెబ్ సిరీస్ లో కూడా నటించడం జరిగింది. ఇక అలా వీటి ద్వారా కూడా సుధీర్ కు ఎటువంటి ప్రయోజనం కలగకపోవడంతో తనకు వేరే దారి లేక మల్లెమాల టీంతో కాంప్రమైజ్ అయి ఇప్పుడు మరో కొన్ని షోస్ ను చేస్తూ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక అలా వరుసగా షోస్, మూవీస్ చేస్తూ మధ్య మధ్యలో ఫారెన్ ఈవెంట్స్ కు వెళ్తూ తన మ్యాజిక్ అండ్ స్కిట్స్ తో జనాన్ని అలరించిన సుధీర్ ఇప్పుడు ముప్పై కోట్ల నెట్వర్త్ ను కలిగి ఉండటం గమనార్హం. ఇక ఈ క్రమం నందీశ్వరుడు తలభాగం నుంచి రంభాను చూడడంతో హిందూ సంఘాలు ఈ ఇష్యూపై స్పందిస్తూ సుధీర్ పై కంప్లైంట్ చేయగా త్వరలోనే దీనిపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా సుధీర్ జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.